శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ నుంచి అక్టోబర్ పదవ తేదీ వరకు కూడా కన్యా రాశిలో బుధ సంచారం అనేది జరగబోనున్నది. ఇక కన్యా రాశికి బుధుడికి స్వక్షేత్రం, అలాగే ఉచ్చక్షేత్రం కూడా. దీని కారణంగా రాశి చక్రంలోని నాలుగు రాసుల వారికి భద్రమహాపురుష యోగం అనే యోగం ఏర్పడబోతుంది. అయితే పంచమహాపురుష యోగాల్లో ఈ యొక్క భద్రమహాపురుష యోగం అనేది చాలా విశేషవంతమైనది అని పండితులు తెలియజేస్తున్నారు. ఇక ఏ రాశికైనా బుధుడు క్షేత్రస్థానంలో అంటే ఒకటి, నాలుగు, ఏడు, పది స్థానాల్లో ఉచ్చక్షేత్రాల్లో ఉన్నప్పుడు ఈ యొక్క భద్ర మహాపురుష యోగం అనేది ఏర్పడుతుంది. అయితే ఏ నాలుగు రాశుల వారికి ఈ భద్ర మహాపురుష యోగం ఏర్పడబోతుంది, దీనివలన ఈ రాశుల వారికి ఏ ఏ విషయాల్లో ఎలా ఉండబోతుంది, అలాగే కెరీర్ పరంగా వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక జీవితం, కుటుంబ జీవితం అనేది ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాలను ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ నుంచి అక్టోబర్ పదవ తేదీ వరకు కూడా కన్యా రాశిలో బుధ సంచారం జరగబోనున్నది. ఇక కన్యా రాశికి బుధుడికి స్వక్షేత్రం అలాగే ఉచ్చక్షేత్రం కూడా. దీని కారణంగా రాశి చక్రంలోని నాలుగు రాసుల వారికి భద్ర మహాపురుష యోగం అనే మహాయోగం ఏర్పడబోతుంది. పంచ మహాపురుష యోగాల్లో ఈ యొక్క భద్ర మహాపురుష యోగం ఒక విశేషవంతమైన యోగం. ఇక ఏ రాశికైనా బుధుడు కేంద్ర స్థానాల్లో అంటే ఒకటి, నాలుగు, ఏడు, పది స్థానాల్లో అలాగే ఉచ్చ స్వక్షేత్రాల్లో ఉన్నప్పుడు ఈ యొక్క భద్రమహా పురుష యోగం అనేది ఏర్పడుతుంది. ఇక ఈ యోగం పొందిన వారు తమ తమ రంగాలలోనే కాక సామాజికంగా కూడా ప్రముఖ వ్యక్తిగా గుర్తింపు పొందుతారు. అదేవిధంగా ఆర్థిక నిపుణులు, వ్యాపారులు, బ్యాంకర్లు, ఆర్థిక రంగంలో ఉన్నవారు, లాయర్లు, వృత్తి నిపుణులు, ఆడిటర్లు ఒక వెలుగు వెలుగు వెలుగుతారు. ఇక ఈ యోగం అనేది సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ నుంచి అక్టోబర్ పదవ తేదీ వరకు ఈ నాలుగు రాశుల వారికి పట్టిందల్లా బంగారమే అవ్వబోతుంది. మరి తెలుసుకుందాం ఏ రాశి వారికి భద్రమహాపురుష యోగం అనేది ఏర్పడబోతుంది, ఈ కారణంగా ఏ రాశి వారు పట్టిందల్లా బంగారం అవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొట్టమొదటి రాశి మిథున రాశి. ఇక మిథున రాశికి అధిపతి బుధుడు.
భద్రమహాపురుష యోగం కారణంగా మిథున రాశి వారికి ఏ రంగంలో ఉన్నవారైనా సరే ఆ రంగాల వారికి తమ ప్రతిభను, సమర్థతను చాటుకుంటారు. అలాగే విశేషమైనటువంటి లబ్ధిని పొందుతారు. అలాగే మిథున రాశి వారు కొత్తగా నైపుణ్యాలను అలవర్చుకుంటారు. ఉద్యోగంలో ఉన్నతమైన స్థానాలకు చేరుకుంటారు. పై అధికారుల మన్ననలను పొందుతారు. జీతాలు పెరుగుతాయి. అలాగే వృత్తి వ్యాపారంలో ఉన్నటువంటి మిథున రాశి వారికి లాభాలు అనేవి అధికంగా వస్తాయి. పెట్టుబడులు అందుతాయి. చేస్తున్న వ్యాపారంలో మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతుంది. ఇక విద్యార్థులకైతే చదువుల్లో రికార్డులు సృష్టిస్తారు. అలాగే పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారు. ఇక మిథున రాశి వారికి కోర్టు కేసులో ఏవైనా ఆస్తికి సంబంధించిన వివాదాలు ఉంటే అవి ఈ సమయంలో సానుకూలంగా పరిష్కారం అవుతాయి. అలాగే ఈ రాశి వారు గృహం, వాహన సౌకర్యాలను అందిపుచ్చుకుంటారు. ఇక భద్రమహాపురుష యోగం కారణంగా అదృశ్యాన్ని పొందుకోబోతున్న రెండవ రాశి కన్యా రాశి. ఇక స్వక్షేత్రం కన్యారాశిలోనే రాశాధిపతి బుధుడు ఉచ్చస్థితిలో ఉండబోతున్న కారణంగా ఈ యొక్క భద్రమహాపురుష యోగం ఏర్పడుతుంది. ఇక ఈ కన్యారాశి వారు కూడా తమ తమ రంగాలలో అద్భుతమైన విజయాలను సాధించుకుంటారు. వీరికి గతంలో ఉండేటటువంటి ఏమైనా గొడవలు, మనస్పర్ధలు ఉంటే అవి ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. అదేవిధంగా అనేక విధాలుగా సంపద అనేది వీరికి పెరుగుతుంది. ఇక వ్యక్తిగత ఆర్థిక సమస్యల నుంచి పూర్తిగా బయటపడగలుగుతారు. ఆర్థిక వ్యవహారాలను కూడా చక్కబెట్టుకుంటారు. ఇక కన్యారాశి వారు ఉద్యోగంలో ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. ఇక వృత్తి వ్యాపారాలు చేస్తున్న వారికి వారి వ్యాపారాల్లో ముందుకు దూసుకుపోతారు. సమాజంలో ఒక ప్రముఖుడిగా చలామణి అవుతారు. ఇక భద్రమహాపురుష యోగం కారణంగా అదృశ్యాన్ని పొందుకోబోతున్న మూడవ రాశి వృశ్చిక రాశి. ఇక ఈ రాశి వారికి లాభస్థానంలో బుధుడు ఉచ్చ స్థానంలో ఉండడం కారణంగా ఈ వృశ్చిక రాశి వారికి ఒకటి రెండు ధనయోగాలు ఏర్పడతాయి. అలాగే వీరికి పట్టిందల్లా బంగారం అవుతుంది. అనేక విధాలుగా ఆర్థిక లాభాలు కలుగుతాయి. అలాగే వీరికి సమాజంలో మంచి మంచి ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాలు కూడా వీరికి లాభదాయకంగా మారుతాయి. ఇక ఉద్యోగస్తులకు వారి ఉద్యోగంలో పదోన్నతులు దక్కుతాయి. అంటే ఎంతో కాలంగా వీరు ప్రమోషన్ కోసం ఎదురు చూస్తుంటే ఆ ప్రమోషన్లు ఈ సమయంలో మీకు చేతికి అందుతాయి. అలాగే జీతాలు కూడా పెరుగుతాయి. ఇక వ్యాపారస్తులు వ్యాపారాలు లాభాల పాటు నడుస్తాయి. మీకు పెట్టుబడులు అందుతాయి. మీరు చేస్తున్న వ్యాపారాలు రెట్టింపు లాభాలతో ముందుకు దూసుకు వెళ్తుంది. ఇక ఈ రాశి వారు ఎవరైతే గతంలో కోర్టు కేసుల్లో ఏవైనా వివాదాల్లో చిక్కుకొని ఉంటే కనుక ఆ వివాదాల నుంచి బయటపడతారు. అలాగే ఆస్తికి సంబంధించిన కేసులు కూడా మీకు అనుకూలంగా తీర్పులు వస్తాయి. మీకు ఆకస్మిక ధనలాభాలు కలిగే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. భద్రమహాపురుష యోగంతో అదృశ్యాన్ని పొందుకోబోతున్న నాలుగవ రాశి ధనుస్సు రాశి. ఇక ఈ రాశి వారికి దశమ స్థానం అంటే పదవ స్థానంలో బుధుడు సంచారం చేయడం వల్ల ధనుసు రాశి వారికి ఈ భద్రమహాపురుష యోగం ఏర్పడుతుంది. దీనివల్ల అన్ని రంగంలో ఉన్న ఈ ధనుసు రాశి వారికి ఉన్నత స్థానాలను చేరుకుంటారు. ఉద్యోగాలు బాగా పైకి వస్తారు. ఇక వృత్తి వ్యాపారదారులు అంచనాలకు మించి అభివృద్ధి అనేది వీరు కళ్ళతో వీరే చూస్తారు. వీరి చేస్తున్న వ్యాపారాలు మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతుంది. ఇక నిరుద్యోగులు ఎవరైతే ఎంతో కాలంగా ఉద్యోగాల కోసం అంటే మంచి ఉద్యోగం దొరకక బాధపడుతున్న నిరుద్యోగులకు వారు కోరుకునే ఉద్యోగాలు మంచి మంచి సంస్థలు పొందుతారు. అలాగే వీరి ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. ఇంట్లో కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. ఇక ఉద్యోగాలు చేస్తున్న ఉద్యోగస్తులకు అలాగే బదిలీలు కోరుకునే వారికి అంటే చేస్తున్న ఉద్యోగం మారి మరొక ఉద్యోగంలో చేరాలనుకుంటున్న ఈ రాశి వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. అలాగే వారు కోరుకున్న చోటకు బదిలీలు అవుతారు. భద్రమహాపురుష యోగంతో అదృశ్యాన్ని పొందుకోబోతున్న మరొక రాశి మకర రాశి. ఈ యొక్క మకర రాశి వారికి భాగ్యస్థానంలో వీరి యొక్క భాగ్యస్థానాధిపతి అయిన బుధుడు ఉచ్చ స్థానంలో సంచరించడం కారణంగా ఈ రాశి వారికి అనేక మార్గాల్లో ఆదాయం అనేది విపరీతంగా పెరుగుతుంది. అలాగే ఆకస్మిక ధనలాభాలు వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఉద్యోగస్తులకు వేతనాలు పెరుగుతాయి, అంటే జీతాలు పెరుగుతాయి. అలాగే వృత్తి వ్యాపారంలో రాబడి విపరీతంగా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశి వారికి మాటకు విలువ పెరుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో మీ సహచరులు మీకు సహకారాలు అందిస్తారు. అలాగే ఆస్తి కొనుగోలు చేసే అవకాశాలు కూడా బాగా కనిపిస్తున్నాయి. కుటుంబం జీవితం, దాంపత్య జీవితం చాలా మెరుగ్గా ఉంటుంది. అలాగే మీ ఇంట్లో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. ఫ్రెండ్స్, ఈ సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ నుంచి అక్టోబర్ పదవ తేదీ వరకు కన్యారాశిలో బుధ సంచారం కారణంగా ఈ రాశి జాతకులకు ఉత్తమమైన శుభ ఫలితాలు ఈ భద్రమహాపురుష యోగం కారణంగా వీరికి విశేషంగా లభించబోతున్నాయి. వీరు చేస్తున్న అన్ని పనుల్లో మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతుంది. ఇందులో కనుక మీ రాశి ఉంటే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.